పన్నెండు లక్షల యాభై వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు సీఎం సహాయ నిధి చెక్కులను బాధితుల నివాసం వద్దకే వెళ్లి పంపిణీ చేసిన ముక్కా వరలక్ష్మి గారు, ప్రభుత్వ విప్ శాసనసభ్యులు అరవ శ్రీధర్ గారు. ఒక్కరికే అత్యధికంగా పదకొండు లక్షల రూపాయలు సీఎం సహాయ నిధి ద్వారా ఆర్థిక సాయం అందజేశామని ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు తెలిపారు. తీవ్ర అనారోగ్యానికి గురై అత్యవసర చికిత్సకు అవసరమైన ఓబులవారిపల్లి మండలం వైకోట గ్రామానికి చెందిన శ్రీరామ ఫ్రెష్ కిల్లా గారికి చికిత్స జరగకముందే అత్యధికంగా పదకొండు లక్షల రూపాయలు మంజూరు చేయించామని మరియు కోడూరు మండలం సీయవరం పంచాయతీ కేఆర్ కండ్రిగ గ్రామ వాస్తవ్యులు కొండూరు సుబ్బారాజు గారికి లక్ష యాభై వేల మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు సీఎం సహాయ నిధి చెక్కులను బాధితుల నివాసం వద్దకే వెళ్లి పంపిణీ చేశామని Kadapa urban development authority chairman మరియు రైల్వే కోడూరు నియోజకవర్గ టీడీపీ పార్టీ ఇన్ఛార్జ్ శ్రీ ముక్కా రూపానందరెడ్డి గారి సతీమణి ముక్కా వరలక్ష్మి గారు మరియు ప్రభుత్వ విప్ రైల్వే కోడూరు శాసనసభ్యులు అరవ శ్రీధర్ గారు తెలిపారు. ఈ సందర్భంగా ముక్కా వరలక్ష్మి గారు, ఎమ్మెల్యే అరవ శ్రీధర్ గారు మాట్లాడుతూ తీవ్ర అనారోగ్యానికి గురై పేదలకు సత్వర సహాయం అందించడం కోసం నిర్విరామ కృషి చేస్తున్నామని, ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా రైల్వే కోడూరు నియోజకవర్గంలోని ప్రతి గ్రామంలోని పేదల ఆర్థిక సాయం అందజేయడం కోసం సమర్థవంతమైన ప్రత్యేక వ్యవస్థను ఏర్పరిచామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, ఎన్డీఏ కూటమి నాయకులు, అభిమానులు పాల్గొన్నారు.